Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి ఆదివారము అద్భుతంగా జరిపించుకొని సోమవార దినములో నూతన దినములో ప్రభువారు ప్రవేశపెట్టారు. ఈ వారమంతా దేవుని కృప, కనికరము, ఆయన కటాక్షము మీ అందరికి తోడుగా ఉండి నడిపించాలని నా హృదయాభిలాష. రెండు ప్రియాదయ జన్మ ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. నూట ముప్పై కీర్తన ఏడో చరణాన్ని చదువుకుందాం. ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచనము దొరుకును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇత్తబడిన వాక్యాన్ని, చదివిన వాక్యాన్ని ప్రభువా ఇరిచి నాకు మాకు వడ్డించి, నాకు మాకు నేర్పించి సారాంశం తెలియజేసి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన చేస్తున్నటువంటి ఆ కార్యాలను జాగ్రత్తగా మనం గమనిస్తే కీర్తనకారుడు ఇస్తున్న సాక్ష్యం. కీర్తనకారుడు ఏమైనా సాక్ష్యం ఇస్తున్నాడంటే, మీరు ఆశ పెట్టుకోవాల్సింది ఎవరి మీద తెలుసా? మీరు ఆశ పెట్టుకోవాల్సింది యెహోవా మీద. యెహోవా అంటే Yesukreesthu మీద. ఎందుకంటే ఆశపడ్డ ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడు. ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచి వారి ఆశలన్నీ తీర్చే దేవుడు ఎవరు అంటే యెహోవా. కాబట్టి ఆయన మీద మీరు ఆశ పెట్టుకోవాలి అంటూ ఎందుకు సాక్ష్యం ఇస్తున్నాడు అంటే, మనము ఒకటో చరణం నుండి ధ్యానం చేయాలి. ఒకటో చరణంకి వెళ్దామా? ఒకటో చరణం చూస్తే, యెహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను. అగాధ స్థలములంట, ఎక్కడో మరి చాలా తన్ను తప్పించుకోలేని, లేదంటే గుర్తుపట్టలేని, లేదంటే త్వరగా రాలేని స్థలాలు, అగాధ స్థలాలు. అగాధ స్థలంలో ఉండి ఇక్కడి నుండి నన్ను ఎవరు నడిపిస్తారు, ఎక్కడి నుండి ఎవరు తప్పిస్తారు, ఇక్కడ నుండి నన్ను ఎవరు నడిపిస్తారు అనే ఒక బాధతో, వేదనతో ప్రార్థిస్తున్నాడు. యెహోవా, అగాధ స్థలముల నుండి నేను నీకు మొర్ర పెట్టుచున్నాను. రెండో చరణం, ప్రభువా, నా ప్రార్థన ఆలకించుము, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. నా ప్రార్థన ఆలకించుము, నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. ఆర్తధ్వని వినే దేవుడు యేసయ్యని కీర్తనకారుడు గ్రహించాడు. తర్వాత మూడో చరణంలో, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూసిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు అంటే, ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు Yesukreesthu ప్రభువారు. ఆ అక్కరలో ఉన్నప్పుడు, మనము అవసరాలు ఉన్నప్పుడు మన దోషాలను ఎత్తి చూపించే దేవుడు కాదు. మనం చేసినటువంటి ఆ ముందు చేసినటువంటి తప్పిదములన్నీ జ్ఞాప్తిలోకి తెచ్చే దేవుడు కాదు. మనుషులైతే అలాగా జ్ఞాప్తిలోకి తెస్తూ ఉంటారు, మనుషులైతే అలాగా ఆ తువ్వి తువ్వి పైకి తెస్తూ ఉంటారు కదా. కానీ దేవుడు మాత్రము అలా చేయడు. దేవుడు తన పిల్లల కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందులు ఉన్నారు, వ్యాధి బాధలు ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు అంటే ఎను వెంటనే సహాయం చేసి తన బిడ్డలకు కావాల్సిన ఈవులు ఇచ్చే దేవుడు Yesukreesthu ప్రభువారు. కాబట్టి ఆయన దోషములను కనిపెట్టి చూడక వాటన్నిటిని కొట్టివేసి తన పిల్లలకు సహాయం చేయటకు ముందుకు వచ్చినటువంటి దేవుడు, ఆయన పేరు నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. నాలుగో చరణంలో, ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. జనులందరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని, నిలుపునట్లు నువ్వు నిలిపిన నువ్వు నీ నీ యందు నిలుపునట్లు నువ్వు ఈ పని చేయి ప్రభువా అని తెలియచేస్తున్నాడు కీర్తనకారుడు. తర్వాత ఐదో చరణంలోకి వస్తే, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు కనిపెట్టుకున్నాడంటే ఆయన మాట మీద, నోటి మాట మీద, ఆయన ఆలోచన మీద, ఆయన ఇచ్చే తీర్పు మీద, ఆయన ఇచ్చే సహాయం మీద ఆశ పెట్టుకున్నాడు కీర్తనకారుడు. ఈరోజు నువ్వెవరి మాట మీద ఆశ పెట్టుకున్నావు? ఎవరి మాటను నమ్ముతున్నావు? ఏ మనుషుల మాటకు లోబడిపోయి నమ్మి దేవుని పని చేయకుండా నీ సొంత జ్ఞానంతో ఇష్టానుసారం చేస్తున్నావు? ఒకసారి ఆలోచించాలి ప్రియాదైవజనమ. కాబట్టి ఐదో చరణంలో, యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ఎంతగా ఆశ పెట్టుకున్నాడు, ఎంత కనిపెడుతున్నాడు అంటే, కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టినట్టుగా కనిపెట్టు కంటే ఎక్కువగాను నా ప్రాణం ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టినట్లు ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచుంది అంటాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా? ఇజ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునము. యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యందు సంపూర్ణ విమోచనము దొరుకును. ఇశ్రాయేలు నీ దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దోషములు, మన శాపములు, మన పాపములన్నిటి నుండి ఆయన విడిపించి, విమోచించి, పరిశుద్ధపరిచి ఆయన రాజ్యానికి చేర్చుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆయన మాట వింటున్న నీవు ఈ మాట కట్టుబడి ఈ మాట ప్రకారం జీవించడానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే దేవుని దీవెనలు సమృద్ధిగా పొందుతావు. దేవుని కృపా కనికరము దేవుడు మీ అందరికీ అనుగ్రహించాలని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం దీవించి ఆశీర్వదించి అందరి హృదయాల్లో రాసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.